గౌరవ మంత్రి ఉత్తమ్ గౌరవ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి హుజూర్ నగర్ పట్టణ క్రైస్తవ పాస్టర్లచే ఘన సన్మానం. హుజూర్ నగర్ పట్టణ క్రైస్తవుల సమాధుల స్థలం మౌలిక వసతుల కొరకు యాభై లక్షల రూపాయలు కేటాయించి ఈ రోజు సమాధుల స్థలం పరిశీలన కొరకు ప్రభుత్వ అధికారులతో విచ్చేసిన హుజూర్ నగర్ అభివృద్ధి ప్రదాత కెప్టెన్ ఉత్తమ్ కుమార్ రెడ్డిని స్థానిక United Christian Pastors Welfare Association వారు ఘనంగా స్వాగతం పలికారు. మంత్రికి ఆ ప్రభు దీవెనలు మెండుగా ఉండి ఆయురారోగ్యాలతో హుజూర్ నగర్ అభివృద్ధిలో దూసుకుపోవాలని ప్రార్థించారు. ఈ కార్యక్రమంలోని హుజూర్ నగర్ పట్టణ కోర్ కమిటీ పెద్దలు మీసా దేవసహాయం, టౌన్ పాస్టర్లు మందా ఇసాక్, పెద్దపంగు ఆమోసు, రాజారావు, యోసేపు, రాజేషు, శామ్యూల్, రవీందర్, హేబేల్, సంతోష్ కుమార్, రవికాంత్ తదితరులు పాల్గొని హర్షం వ్యక్తం చేశారు.
మేము ఫాలో అప్ చేస్తున్నాం. అదేవిధంగా గవర్నమెంట్ హాస్పిటల్ కూడా కావలసిన సదుపాయాలు, ఎక్విప్మెంటు, మ్యాన్ పవరు అన్నిటి విషయంలో కూడా దామోదర్ రాజనరసింహ గారు హెల్త్ మినిస్టర్ తీసుకొచ్చి స్వయంగా పరిశీలన చేసి అవన్నీ విషయాలు ఇప్పుడు మంజూరు ప్రాసెస్లో ఉన్నాయని చెప్పి నేను మనవి చేస్తున్నాను.